అందరికీ నమస్కారం అండి. ఆడవాళ్లకు ఐశ్వర్యాన్ని కలిగించే వాటిలో మట్టి గాజులు ఒకటి. చేతుల నిండా మట్టి గాజులు వేసుకున్న స్త్రీలను చూడగానే లక్ష్మీదేవిని చూసిన అనుభూతి కలుగుతుంది. అయితే ఈ కాలంలో చేతికి మట్టి గాజులు ఎవరూ వేసుకోవటం లేదు. ఒక్క బంగారు గాజు వేసుకొని సరిపెట్టుకుంటున్నారు. చేతికి మట్టి గాజులు వేసుకున్నట్లయితే ఆ కళ అసలు చెప్పటానికి అలవి కాదు. ఆడవాళ్లు చేతికి మట్టి గాజులు వేసుకోవటం వలన అనేక అనారోగ్య సమస్యలు కూడా దూరమైపోతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఆడవాళ్ళు చేతికి గాజులు వేసుకోవటమే కాదు, ఒక్కొక్క రంగు గాజులు వేసుకున్నట్లయితే ఒక్కొక్క ఫలితాన్ని పొందవచ్చు. ఈరోజు మనం ఈ వీడియోలో ఆడవాళ్ళు చేతికి ఏ రంగు గాజులు వేసుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. స్త్రీలు చేతికి మట్టి గాజులు వేసుకునేటప్పుడు ఎప్పుడంటే అప్పుడు వేసుకోకూడదు. మట్టి గాజులు వేసుకునేటప్పుడు ముందు మన చేతికి ఉన్న గాజులను మొత్తం తీసేయకూడదు. ఒక్క గాజైనా ఉంచుకొని దాని మీదనే మనం మళ్ళీ మట్టి గాజులు వేసుకోవాలి. శుక్రవారము శనివారము మట్టి గాజులు వేసుకున్నట్లయితే భర్తకు ఆయుష్ పెరుగుతుంది, అలాగే భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మంగళవారము ఎట్టి పరిస్థితిలో కూడా చేతికి మట్టి గాజులు వేసుకోకూడదు, అలాగే మట్టి గాజులు కొనకూడదు. ఈ రోజు కనుక మట్టి గాజులు కొన్నట్లయితే భర్త యొక్క ఆదాయం తగ్గిపోతుంది, ఇంట్లో పేదరికము వ్యాప్తి చెందుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళ చేతులకు నల్లటి గాజులు వేయాలి. నల్ల గాజులు పిల్లల చేతికి వేసినట్లయితే నరదృష్టి సోకకుండా ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ కోసమని పిల్లలకు మొలతాడు కట్టడం కానీ, గాజులు వేయటం కానీ, కడియాలు వేయటం కానీ ఇలాంటివన్నీ ఏవీ చేయటం లేదు. అయితే మొలతాడు కట్టడం వలన, చేతికి నల్లగాజులు వేయటం వలన పిల్లలు నరదృష్టి తగలకుండా ఆరోగ్యంగా ఉంటారు. నరదృష్టికి నాపరాయైనా పగులుతుందన్న సామెత కూడా ఉంది. పిల్లలను నరదృష్టి నుంచి కాపాడుకోవాలంటే తప్పనిసరిగా చేతికి నల్లగాజులు వేయాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చేతి నిండా మట్టి గాజులు వేసుకుని ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. చేతి మట్టి గాజులు గలగలా శబ్దం చేస్తుంటే ఆ శబ్దానికి ఇంట్లో వైబ్రేషన్స్ పెరుగుతాయి. చేతి గాజులు గలగలా శబ్దం చేస్తూ ఉంటే ఆ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. చేతికి మట్టి గాజులు వేసుకున్నప్పుడు అవి పగిలిపోకుండా చూసుకోవాలి. చేతి మట్టిగా చేతికి వేసుకున్న గాజులు పగిలిపోయినట్లయితే అది అపశకునంగా భావిస్తారు. సామాన్యంగా ఆడవాళ్లు చేతికి ఎరుపు రంగు గాజులు వేసుకుంటారు. ఎరుపు రంగు గాజులు సౌభాగ్యానికి చిహ్నము. ఎరుపు రంగు గాజులు వేసుకున్నట్లయితే ఆడవాళ్లలో ఎక్కడలేని శక్తి పెరుగుతుందట, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. అలాగే ఆకుపచ్చ రంగు గాజులు వేసుకున్నట్లయితే చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఆడవాళ్లు చేతికి ఆకుపచ్చ రంగు గాజులు వేసుకున్నట్లయితే అదృష్టం కలిసొస్తుంది. పసుపు రంగు గాజులు వేసుకున్నట్లయితే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించటం జరుగుతుంది.
ఆరెంజ్ రంగు గాజులు గనక వేసుకున్నట్లయితే చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయాన్ని సాధిస్తారు. ఆడవాళ్లు పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా పుట్టింటి నుంచి ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు గాజులు కానీ తీసుకొచ్చుకోవాలి. ఇలా పుట్టింటి నుంచి గాజులు కనుక తెచ్చుకున్నట్లయితే స్త్రీ యొక్క సౌభాగ్యము వందేళ్ల పాటు వర్ధిల్లుతుంది. సుమంగళి స్త్రీలు పొరపాటున కూడా నీలం రంగు కానీ నలుపు రంగు గాజులు కానీ వేసుకోకూడదు. నలుపు నీలం రంగులు శనీశ్వరునికి గుర్తులు. ఈ రంగు గాజులు వేసుకున్నట్లయితే శనిగ్రహ దోషాలు వెంటాడటం జరుగుతుంది. ఆడవాళ్లకు నెలసరి వచ్చినప్పుడు నెలసరి పూర్తయిన తర్వాత ఐదవ రోజు చేతికున్న పాత గాజులు తీసేసి కొత్త గాజులు వేసుకోవాలి. లేకపోతే ఇంట్లో పేదరికం తాండవిస్తుంది. కొంతమంది ఆడవాళ్లు చేతికి బంగారు గాజులు వేసుకున్నాం కదా అని మట్టి గాజులు వేసుకోకుండా ఉంటారు. అయితే అది సరికాదు. బంగారు గాజులు వేసుకున్నా కూడా రెండు మట్టి గాజులు వేసుకోవాలి. ఆడవాళ్లు ఆ చేతికి ఈ చేతికి కనీసము అరడజనైనా గాజులు ఉండేటట్లు వేసుకోవాలి. రెండు చేతులకు కలిపి పన్నెండు గాజులు ఉండేటట్లు చూసుకోవాలి. కొంతమంది స్త్రీలు రాత్రి పడుకునే సమయంలో చేతికున్న గాజులు తీసి పడుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. శుక్రవారం రోజు పూజ చేసుకునేటప్పుడు పూజా గదిలో లక్ష్మీదేవి విగ్రహం ముందు అరడజను మట్టి గాజులు పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ గాజులు చేతికి వేసుకున్నట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా అమ్మవారికి గాజులను సమర్పించాలి. అక్కడ ఆలయంలో అమ్మవారికి వేసిన గాజులను ఇచ్చినట్లయితే వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. పెళ్ళైన స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. ప్లాస్టిక్ గాజులు వేసుకున్నట్లయితే ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. గర్భిణీ స్త్రీలకు తప్పకుండా చేతికి గాజులు వేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఎన్ని ఎక్కువ గాజులు వేసుకుంటే వారికి అంత మంచిదని మన పెద్దలు చెప్తుంటారు. అందుకే శ్రీమంతం సమయంలో గాజులు వేసే ఆచారము వచ్చింది. ఎవరైనా ముత్తైదువ ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా వాళ్లకు గాజులు ఇచ్చి పంపించండి. ఇలా గనక ఇచ్చినట్లయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహము మీ మీద ఉంటుంది. అలాగే పేదవారికి గాజులు గనక దానం చేసినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కొత్త గాజులు వేసుకోవాలని అనుకున్నప్పుడు ఉదయం సమయంలో కానీ సాయంకాల సమయంలో కానీ వేసుకోవాలి. అంతేకాని మిట్ట మధ్యాహ్న సమయంలో గాజులు వేసుకోకూడదు. శుక్రవారం రోజు అమ్మవారి ఫోటోకు మట్టి గాజుల దండ సమర్పించినట్లయితే చాలా మంచిది. గాజులు వేసుకునే సమయంలో స్త్రీలు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకరు వేసుకున్న గాజులను ఇంకొకరు వేసుకోకూడదు. తీసేసిన పాత గాజులను ఏదైనా నదిలో నిమజ్జనం చేయాలి.
ఈ వీడియో
వీడియోలో చెప్పిన విధంగా ఈ రంగు గాజులు కనుక వేసుకున్నట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.